ఈ దినమున ఈ దినమున మనం చేరొచ్చినామంటే దేవుని యొక్క కృప. ఈ దినమున చూస్తే లోకంలో ఎంతో గొప్ప గొప్పవారు, ధనికులు, అవసరవంతులు ఈ సమయాన్ని వాళ్ళు పొందలేక ఉంటున్నారు. దేవుడు మనకు ఈ దినము ప్రభుదినము మనకిచ్చినాడు, పునరుత్థా పునరుత్థాన దినం మనకిచ్చినాడు. అందుకే దేవునికి మనం ఎంతో వందనసలం. చేరొచ్చినటువంటి మీకు అందరికీ దేవుని యొక్క ప్రేమ ద్వారా శుభాభివందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో కొన్ని మాటలు లూకా సువార్త పదిహేను అధ్యాయం పదిహేను అధ్యాయం మొదటి నుండి ఏడు వచనాలు ఎవరైనా చదవండి. లూకా సువార్త పదిహేను అధ్యాయం ఏడో మొదటి నుండి ఏడు వచనాలు.
ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుక్కుకొనిరి. అందుకైన వారితో ఈ ఉపమానం చెప్పెను. మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెతకడా వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దాన్ని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలె మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును.
పదవచనం.
అటువలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాననెను.
ఈ వాక్యం ద్వారా ఆత్మీయ జీవితంలో నేను రక్షణ పొందినాను. ఒకప్పుడు నేను ఎట్లున్నా అంటే పాపిగా ఉన్నాను. అంటే తప్పిపోయిన గొర్రె వలె లోకములు ఎక్కడో తిరిగిపోయినటువంటి వాడిని. దేవుని గురించి, యేసు ప్రభు గురించి తె తెలుసుకున్నాను. తెలుసుకున్నప్పటికీ ఆచారంగా అలవాటుగా తిరిగేవాడిని. అయితే లా లాస్ట్కి ఒకసారి దేవుని వాక్యం విన్నప్పుడు అది తప్పిపోయిన గొర్రెను వెతికినట్టు దేవుడు నన్ను కూడా వెతికి ఇలాంటి మందలో చేర్చినట్టు నాకు వాక్యం అర్థమైంది. ఒకప్పుడు నేను లోకం ఎక్కడో తిరుగుతూ ఉన్నాను. అంటే నామకర్త క్రైస్తవుడుగా ఉన్నాను, చర్చికి పోతున్నాను, మంగళవారం ఉంటే పండరనాథ గుడికి పోతున్నాను, మళ్ళీ తిరిగి హనుమాన్ మందిరికి పోతాను శనివారం. అన్నీ చేస్తున్నప్పటికీ నాకు రక్షణ లేదు, ఆత్మీయ జీవితంలో నెమ్మది లేదు. ఒకసారి ఎవరో ఒక గిట్లాంటి చిన్న బాబు నాకు ఒక పుస్తకం ఇచ్చినాడు, సువార్త పుస్తకం. అది ఎక్కడో పెట్టినాను. కొన్ని దినాల తర్వాత అది పడ్డది కింద. తీసుకుని చదివినప్పుడు ఇదే లోక సువార్త ఉన్నది. అందులో ఈ మాట చదివినప్పుడు అయ్యో నేను పాపిని, తప్పిపోయిన వాడిని, అంటే ఇలాంటి జీ నిరీక్షణ లేనటువంటి జీవితం కలిగినటువంటి వానికి ఎట్లా ఏం ఏమి నిరీక్షణ అని నేను బాధపడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఈ ఈ రీతిగా ఏడవ వచనంలో అటువాలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును. పదవచనంలో అటువాలే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై దేవుని దూతల ఎదుట కలుగు సంతోషము కలుగునని చెప్పాను. అంటే అంటే నేను లోకంలో ఉన్నప్పుడు దేవునికి సంతోషం లేదు, ఏదో ఆచారంగా తిరుగుతున్నా ఆచారంగా చేస్తున్నప్పటికీ దేవునికి సంతోషం లేదని నేను గుర్తించినాను. అయితే దేవుని వాక్యము ఒకసారి ఒక ఆయన మా ఊరు అల్లుడు మా ఊరికి వచ్చినాడు. ఏమన్నాడంటే, అయ్యా పలానా జహీరాబాద్లో బెతనీ మందిరం ఉంటుంది, నీవు వస్తావా నేను తీసుకుపోతాను అన్నాడు. ఎందుకంటే అది వచ్చిన సారికి అంతా మేము భజన పెట్టేది, పాటలు పాడేది. అట్లా చేసినప్పటికీ నాకు సంతోషం లేదు. ఆయన అన్నాడు, నీకు తీసుకుపోతా అంటే అది హెబ్రోన్ సావాసం, నీకు తీసుకుపోతానే అన్నాడు. సరే అని తీసుకెళ్ళిండు. ఆ తెచ్చి అట్లా చూపించిండు, ఆయన వెళ్ళిపోయిండు. అట్లా చూస్తుంటే పాటలు పాడుతున్నారు, వాక్యం చెప్తున్నారు, నాకు అర్థం కాలేదు. తిరిగి ఆరాధన చేసేటప్పుడు లేచి వెళ్ళిపోయినాను. ఎక్కడికంటే ఒక సినిమా టాక్సీస్ ముందర పోయి నిలబడ్డాను. వచ్చేటప్పుడు ఒక ఆయన నిద్ర కలిసి పనిచేసేవారు. ఏడికి పోతున్నావు ఈ రోజు నేను పనికి వస్తలేనంటే ఏడికి పోతావు అంటే నేను చర్చికి పోతున్నా అంటే చర్చికి పోయేటోళ్ళకి చెప్పుతుండి కొడతారా కొట్టాలరా అన్నాడు. అరే ఇట్లా ఎందుకంటావు, నీకు బుద్ధి లేదంటే మీరు దొంగలు రా, మీరు చర్చికి పోతామని చెప్పి సినిమాకి పోతారా అన్నాడు. ఈ మాట ఇప్పుడు తిరిగి జ్ఞాపకం వచ్చింది. అక్కనే ఏడ్చినాను, ప్రభా నన్ను క్షమించు, కనికరించు, ఈ మాట ఇది నేను ఆయన దగ్గర కొట్టి అయ్యా నన్ను కొట్టు అని చెప్పాలి అని అనుకున్నాను. మా తిరిగి వచ్చి చర్చిలో కూర్చున్నాను. ఎక్కడైతే కూర్చొని లేచినానో అదే స్థలంలో ఒక ఆయన కూర్చొని పెద్ద మనిషి ఆరాధన చేస్తున్నాడు. ఇదే మాటలు, దేవా నూరు గొర్రెలు ఒక గొర్రె తప్పిపోయి పొదల్లో చిక్కబడ్డది. అట్లే నేను పాపంలో చిక్కబడితే నన్ను ఎవరు విడిపించలేదు. దేవా పరలోకంలో దిగొచ్చినావు, నన్ను దిగొచ్చి నువ్వే నన్ను ఆ పాపాన్ని పొదల నుండి విడిపించినావు, తెచ్చి మందలో కలిపినావు, నీ కొందనాలు అంటున్నాడు. నేను ఇట్లా చూస్తే ఏడుస్తున్నాడు. అప్పుడు నాకు కూడా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఈ మాటలు బట్టి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. అక్కడనే నేను కూడా ఆరాధన చేసినాను. తర్వాత ధర్మారెడ్డి ధర్మారెడ్డి అని ఒక సేవకుడు ఉండేది. ఆయన వారం వారం నా ఇంటికి వచ్చేది, అట్లా ఆదరించేది. ఆ తర్వాత దేవుని వాక్యం తెలుసుకున్నాను, అట్లా సావాసంకి వచ్చినాను. తర్వాత ఎనభై రెండో కాన్కేషన్ వస్తున్నా హైదరాబాద్ హైదరాబాద్కు రావాలి. వచ్చినప్పుడు అక్కడ హెబ్రోన్కి వచ్చి ఆ లోపల కూర్చున్నప్పుడు పాటలు పాడుతుంటే పరలోకంలో కొడుతుంది. అక్కడ వాద్యాలు వాయించుడు, అందరూ వేల మంది ప్రజలు, చాలా సంతోషం అనిపించింది. అప్పుడు అనుకున్నా, ఇది గొర్రెల అంటే తప్పి ఉన్న గొర్రె నేనే ఈ మందలో చేర్చినావని అక్కడ కూడా సంతోషించినాను. అట్లా తిరిగి దేవుని యొక్క సావాసంలో ఎదిగి ఎదుగుతూ వచ్చినాను. హెబ్రోన్ సావాసం అనేది ఇట్లా నాకు అర్థమైపోయింది. ఆ తర్వాత మాది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో అట్లా మేము కూడా కూర్చున్న అట్లా సావాస బోర్డు ద్వారా ఆ అభ్యంతరం చేసినారు ఎంతమంది. అయినప్పటికీ దేవుని సావాసం ద్వారా మా ఊళ్ళో కూడా సంఘం ఏర్పడింది. ఆ తర్వాత ఇంకో బ్రాంచి, మళ్ళొక బ్రాంచి, ఇట్లా రెండు బ్రాంచులు అయినాయి. అట్లా సావాసంలో ఎదుగుతూ వస్తున్నాం. అట్లా ఈ కొన్ని మాటలు ఈ అయితే ముప్పై నూట ముప్పై తొమ్మిది కీర్తన పదమూడు వచ్చిన చదవండి.
నా అంతరింద్రియములను నీవు కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు ఆశ్చర్యకరములు.
ఈ మాటలు ఈ పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు చదివినప్పుడు ఒక సేవకుడు చెప్తుంటే అది నాకు కూడా భయం అనిపించింది. దేవుడు కలగచిన ఇచ్చిన విధము చూడగా భయము ఆశ్చర్యం కలుగుతుందని దావీదురాజు చెప్పినాడు. నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో చూస్తుంటే ఒక ఇంతకుముందు ఒక ఒక కుటుంబాన్ని గురించి విన్నాను. అంటే వాళ్ళు ఎవరంటే ఇద్దరు కవల పిల్లలు, తలకు తల అంటుకొని పుట్టిండ్రు. వాళ్ళు పెద్దోళ్ళు అయినప్పటికీ అట్లే ఉన్నారు. అసంటి పుట్టుకాలు ఎన్నో ఉంటున్నాయి. కొందరు కాళ్ళు చేతులు లేని వారు, రకరకాల. దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుని పుట్టించినప్పుడు భయం ఆశ్చర్యం కలిగేటటువంటి సంగతి అన్నమాట. అట్లా మనమందరం ఆల ఆరే అలాంటి వారమని నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ కొన్ని మాటలు ఆరాధన కొరకై దేవుడు మనకు ఆశీర్వదించి దీవించినట్టు ఆరాధనలో ప్రవేశిస్తాం.